Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనం. ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించేదను అంటున్నాడు. నిజంగా దేవుడు చెప్పేటువంటి మాట చాలా అద్భుతమైనటువంటిది. కన్న తల్లి మరిచినా కానీ ఆయన మరవనన్నటువంటి దేవుడు, మరి మాట ఇచ్చిన దేవుడు దాని మీద ఖచ్చితంగా కట్టుబడి ఉండేటువంటి వాడు. తల్లి కంటే ఆదరించేవాడు అసలు ఎవరు ఉండరు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఒక్కని తల్లి వాడిని ఆదరించినట్టుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను అంటున్నాడు. ఈరోజు మీరు ఆదరణ కరువు అయినటువంటి పరిస్థితుల్లో, ఆందోళనలో, మరి అయోమయంలో మీరున్నట్లయితే ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతాడు, ఆదరిస్తాడు, మేలు చేస్తాడు, గొప్ప చేస్తాడు. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో నీవు మరి నెరవేర్పునిచ్చి నడిపించి బలపరిచి వారి జీవితాలు కార్యం చేసినందుకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.